హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రాయిత పాపకు 10వ నెల కంప్లీట్ అయ్యి 11వ నెల వస్తుంది. పాప పుట్టినప్పటి నుంచి చేస్తా అంటే ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన కాబట్టి ఇట్లా చూపిస్తాను. ఏదో నాకు వచ్చిన రకంగా ఈ విధంగా చేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ పాపను కూర్చోబెడతా అంటే అన్నీ పెరికేస్తుంది
138 ఉందమ్మా, 147 అయిపోయింది.
చూడండి. నా సెల్లు సరిగ్గా పని చేయదు. ఈ సెల్ అంతా ఆటోమేటిక్. పాపను కూర్చోబెడతాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎలా ఉందో చెప్పండి అందరూ. మా సెల్ అంతా ఆటోమేటిక్ సెల్ నాది.
బుజ్జిలో,
మమ్మలు ఇదిగా బాగుందా? బాగానే చేశానా డెకరేషను? చూడండి పెరికేస్తుంది. మమ్మలు మమ్మలు ఇదిగో మా మమ్మలు ఇదిగో మే పాప స్మైల్ ప్లీజ్. హాయ్ చెప్పమా, అక్కడే ఉండు. హాయ్ బుజ్జి, హాయ్ చెప్పు అందరికీ.
బుజ్జిలో, బుజ్జి తల్లి, బుజ్జిలో, ఓయ్ నాన్న,
పెరికేస్తుంది. హాయ్ బాయ్ చెప్పు నాన్న. బాయ్ బాయ్. రామ్ రామ్ సీతారాం రామ్ సీతారాం భజన చేయమా గోవిందా చెప్పమా.
బుజ్జిలో నానా, నాన్నలో.
అయిపోయా. తీసే, నీకు ఇష్టం వచ్చినట్లు తీసేసేయ్, పెరికేసేయ్. అల్లరి పిల్ల అయిపోతుంది ఈ మధ్యన. చూడండి మమ్మలు చిన్న పాప మో పట్టుక కుక్కేది అద్దో. హాయ్ చెప్పు అందరికీ. హాయ్ హాయ్. కొత్తగా ట్రై చేశాను. మమ్మలు ఇదిగోమా హాయ్ చెప్పమా. మమ్మలు
ఏమి దా.
చాక్లెట్ బర్త్డే కదా అందుకు చాక్లెట్.
రా మళ్ళా దా. కర్ర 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 కర్ర.
హలో అమ్మా. చెక్కాల
చూడండి
అన్నీ బిగేసి కూర్చుంది.
అన్నీ పెరికేసింది.
ఏంటి పాప ఇవన్నీ ఇట్లా చేసి పెట్టినావు?
అయ్యో అయ్యో అయ్యో, తెల్ల గౌను మార్చేయం కదా దాన్ని.
ఇంక తీయమ్మా, ఇంక తీ.
గౌన్ అది వేసి మీరే.
అన్నీ పెరికేసింది. తీసుకో, నీకే, ఆడుకో.
ఎట్లా చేసినారు?
ఆడుకో. ఎట్లా చేసినావు? వీడియో వస్తుంది చూడు. మమ్మల్ని తాత పోతావా ఇంటికి? ఆ? వస్తుందంట పోయా. చూడ పాప, వాళ్ళ తాత, చిన్న తాత వచ్చింటే అయ్యో అయ్యో అయ్యో. ఏడి తాత ఏడి?
క్యారీ ఇస్తురత్తా.
అయ్యా. ఓ, మో, మో. Okay, bye.